హాయ్ హలో అండి. ఆచార్య సద్బోధన చెప్పుకుందాం. మానవుడు భగవంతుని అనుగ్రహం కోసం నిరంతరం త్రాప తాపత్రయపడుతుంటాడు. అయితే భగవంతుని అనుగ్రహం పొందాలంటే మనం ఏమి చేయాలి? కృతయుగంలో తపో ధ్యాన యోగ సాధనలు ఆచరిస్తూ సత్యానికి పట్టం కట్టారు. త్రేతాయుగంలో ధర్మమే ఆచరణ అయింది, అది ధర్మయుగమైంది. ద్వాపరయుగానికి వచ్చేటప్పటికి అర్చన ఆరాధనలు ఏర్పడ్డాయి. దాని వలన శాంతి ప్రేమలు నెలకొన్నాయి. కృతయుగం నాటి సత్యం, త్రేతాయుగం నాటి ధర్మం, ద్వాపరయుగం నాటి శాంతి ప్రేమలకు ఈ కలియుగంలో అహింసను జతచేసి భగవానుడు మనకు సరికొత్త సులువైన సాధనా మార్గాన్ని చూపించాడు. భేదభావము చూపక ప్రేమతో అందరినీ సేవించడమే భగవంతుడు చూపిన ఏకైక మార్గం. భగవంతుని అనుగ్రహం పొందడానికి అదే అసలైన రాచబాట. కలియుగంలో అందరూ ధ్యానం చేయలేరు, యోగం చేయలేరు, యజ్ఞం చేయలేరు. అందుకే భగవంతుడు స్మరణ, సేవ అనే సులువైన అనువైన సాధన మార్గాలు చూపించాడు. మానవ జీవితములను తరింపజేసే సాధన మార్గాలు ఇవి. కనీసం వీటినైనా ఆచరిస్తూ జీవితములను సార్థకం సార్థకం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇదండి వీడియో. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. Thank you all.